హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా బాబుది బర్త్డే అనమాట. ఇంకా దీపావళి పండగ అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నామని చెప్పాను కదా. ఇంకా ఫుల్ వీడియో అయితే చూడండి, యూట్యూబ్లో పెట్టాను ఆల్రెడీ. ఇంకా పండగ తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇది. birthdaycelebration అంతా ఎమ్మిగనూరులో పెట్టుకున్నాం అనమాట. అందుకని బర్త్డే తర్వాత నెక్స్ట్ డే ఎమ్మిగనూరుకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఫోటోషూట్ కోసం అయితే మమ్మల్ని రమ్మని చెప్పారు. ఇంకా ముందుగా కొన్ని ఫొటోస్ అయితే తీయాలి బాబు అని చెప్తే ఇంకా అందరం అయితే రెడీ అయ్యి వెళ్తున్నాము. అయితే నేనైతే హెడ్ బాత్ చేశాను కాబట్టి ఇంకా హెయిర్ అస్సలు ఆరలేదనమాట. ఇంకా టైం అవుతుంది అనేసి ఇంకా అలానే క్లిప్ అయితే పెట్టుకొని వెళ్తున్నాను. ఇంకా ఫోటో స్టూడియోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వాడు అల్లరి చేస్తుంటే అన్న ఏదో ఒకటి బొమ్మ చూపిస్తూ ఫొటోస్ తీద్దామని అయితే చూస్తున్నారనమాట. ఇంకా ఫొటోస్ తీయడానికి అయితే టేబుల్ పైన కూర్చోపెట్టి కొన్ని ఫొటోస్ అయితే తీస్తున్నారనమాట. ఇలా ఆయన చేతిలో బొమ్మను పెట్టుకొని ఆడిస్తూ తీస్తున్నారు. ఇంకా నేను కూడా వెనక నుంచి వాడిని పిలుస్తూ ఉన్నానన్నమాట. అయితే వాడు ఇంకా టేబుల్ మీద నుంచి ఏడ కింద పడతాడు అని నాకైతే భయం వేస్తుంది. ఇంకా కొన్ని ఫొటోస్కి అయితే బాగానే స్టిల్స్ ఇచ్చాడనమాట వాడైతే. ఇంకా కొన్ని వాటికైతే అస్సలు సపోర్ట్ చేయలేదు. ఇంకా మా ఆయన నువ్వు వెనక నిలబడి కొంచెం వాడిని పిలుస్తూ ఉండు, వాడు సైలెంట్గా చూస్తూ ఉంటాడంటే నేనైతే వెనక నిలబడి ఇలా వాడిని పిలుస్తూ ఉన్నాను. వాడు నా వైపు చూస్తూ ఉన్నాడు కొన్ని ఫొటోస్లో. ఇంకా అమ్మని చూడు అమ్మని చూడు అని అలా చెప్తున్నాడు అనమాట. ఇంకా వాడు అక్కడక్కడ చూస్తూ నన్ను చూస్తూ కొన్ని ఫొటోస్ అయితే దిగాడనమాట అట్లనే. ఇంకా ఇలా ఒక 2-3 డ్రెస్సెస్ అయితే ఫోటోషూట్ అయితే తీశారనమాట. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే ఇంకా మీ వాడు కొంచెం బెటర్, ఇంకా చాలామంది పిల్లలు అయితే చాలా ఏడుస్తారు, అస్సలు తీయనియరు అని అంటున్నాడు అనమాట. ఇంకా ఈ ఫొటోస్ అన్నీ కొన్ని స్టిల్స్ కోసం, అలాగే ఇంకా బ్యానర్ చేస్తాం కదా, ఆ బ్యానర్ కోసం కూడా తీశారనమాట. ఇంకా ముగ్గురిని కలిపి కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసేశారు. తర్వాత అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలు ఇలా ఆడుతున్నారు. ఇంకా వాళ్ళు ఏమో ఆడుతున్నారని నేను వచ్చి చూస్తే మా చిన్న పాప అయితే వీడియో నన్ను తీయొద్దని కొడుతుంది. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ అయిపోయింది అనమాట. నేనైతే రెడీ అయిపోయాను. పిల్లల్ని అయితే ఫస్ట్గానే ఇంకా రెడీ చేశాను చూడండి. ఇంకా చిన్న పాప అయితే అలా రెడీ అయిపోయింది. ఇంకా పెద్ద పాప అయితే ఇంకా ముందుగానే వెళ్ళిందనమాట ఫంక్షన్ హాల్కి అయితే. తర్వాత మేమైతే ఇంకా అందరు వెళ్ళిపోయిన తర్వాత కార్లో ఇలా వెళ్ళాము. అత్తమ్మ, నేను, మావాడు లాస్ట్ వెళ్ళామన్నమాట ఫంక్షన్ హాల్కి అయితే. ఇంకా ఫంక్షన్ హాల్కి ఒక 10 మినిట్స్ లోపే వచ్చేసామన్నమాట. ఇంకా చాలా దగ్గరే ఉంటుంది. తర్వాత ఇంకా ఫంక్షన్ హాల్లో ఇలా డెకరేట్ చేశారనమాట బెలూన్స్తో. ఇంకా మాకైతే బాగా నచ్చింది. మార్నింగ్ కొన్ని స్టిల్స్ అయితే ఫొటోస్ తీశారు కదా, ఇంకా ఫ్లెక్స్కి కూడా అవే ఉపయోగించారనమాట. ఇంకా ఇలా అయితే డెకరేట్ అయితే చేశారనమాట. మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మేమైతే అలా కూర్చొని ఉన్నాము. వీడైతే ఆడుతూనే ఉన్నాడనమాట. సగం మంది అయితే వచ్చేసారు, ఇంకా ఆల్మోస్ట్ సగం మంది అయితే రాలేదనమాట, ఇంకా వస్తూ ఉన్నారు. అలాగే ఇంకా కేక్ కూడా ఇంకా ప్రిపేర్ చేయలేదనమాట. బేకరీ వాళ్ళు కేక్ ప్రిపేర్ కాలేదు, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అన్నారనమాట.
ఇంకా ఇక్కడైతే మా అత్త వాళ్ళ పెద్దక్క అనమాట. మా అత్త అక్క వాళ్ళు అలాగే చెల్లెల వాళ్ళు కూడా చాలా మంచిగా ఉంటారనమాట. నాతోనైతే ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ హ్యాపీగా ఉంటారనమాట. నేనంటే కూడా చాలా ఇష్టపడతారు వాళ్ళు. అలాగే నాకు కూడా వాళ్ళంటే చాలా ఇష్టము. ఏ ఫంక్షన్ అయినా కూడా వాళ్ళతోనే హ్యాపీగా గడిపేస్తుంటాను అనమాట నేనైతే. ఇంకా మేము ఏమి ఫంక్షన్ చేసినా కానీ వాళ్ళందరూ వస్తుంటారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఇంకా ఫంక్షన్ హాల్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ అయితే సగం మంది అయితే వచ్చేసారనమాట. ఇంకా ఫంక్షన్ అయితే 7 లోపల ఫినిష్ చేద్దాం అనుకున్నాము, కానీ ఇంకా కేక్ అయితే ఇంకా ప్రిపేర్ చేయలేదంట. అందుకని అందరం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ అందరం మేమైతే కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం అనమాట. వదిన వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ అయితే వచ్చేసారు. ఇంకా మామూలు టైంలో అయితే ఎవరింట్లో వాళ్ళు ఉంటాము, కానీ ఇలా చిన్న చిన్న ఫంక్షన్లో మనం అందరం కలుసుకోవడం వల్ల ఇంకా మనకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. అందరం కలిసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే అత్తమ్మ ఏమో చెప్తుంది. ఇంకా అంటే వాడు ఎలా అల్లరి చేస్తాడు, ఏం చేస్తాడు అన్నీ అడుగుతుంది అనమాట. వాడైతే ఇంకా మా ఇద్దరిని చూస్తున్నాడు అనమాట. ఏమేమి చెప్తుంది అమ్మ అని అన్నీ గమనిస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడైతే కొన్ని అయితే ఫొటోస్ అయితే తీద్దాం బాబు అని అయితే మాట్లాడుతున్నారనమాట. ఇంకా అందరు వచ్చే లోపల, కేక్ వచ్చే లోపల బాబు అయితే కొన్ని స్టిల్స్ అయితే తీయాలని అంటున్నారనమాట. కేక్ కటింగ్ తర్వాత బాబు బాగా అలసిపోతాడు, ఫొటోస్ అయితే క్లియర్గా తీయడానికి రాదు, వాడు ఏడుస్తాడు కాబట్టి ఇంకా ఇప్పుడే తీస్తే బాగుంటుందని అయితే ఫొటోస్ అయితే కొన్ని అయితే తీస్తున్నారనమాట. ఇంకా ఇలా అయితే కొన్ని అయితే ఫొటోస్ అయితే తీయడం స్టార్ట్ చేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఫ్లెక్సీ అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా బాబు అయితే స్టిల్స్ తీసేటప్పుడు ఏమి ఏడవట్లేదు అనమాట. అంటే అన్ని బెలూన్స్ చూసి చాలా హ్యాపీగా ఉన్నాడనమాట వాడైతే. అన్ని స్టిల్స్ తీసేటప్పుడు ఏం ఏడవకుండా ఇంకా బాగా తీయించుకున్నాడు అన్ని ఫొటోస్ అయితే. ఇంకా చాలామంది పిల్లలు డెకరేషన్ చూసి అందరిని చూసి చాలా ఏడుస్తారు కదా, మా వాడైతే ఏం ఏడవట్లేదు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ ఫొటోస్ అయినా వీడియోస్ అయినా మొబైల్లో అయితే ఏమీ క్లియర్గా లేవన్నమాట, చాలా బ్లాక్గా వచ్చినాయి. ఇంకా పిల్లలకైతే ఇచ్చానమాట నేను వీడియోస్ తీయమని, అందుకని ఇలా క్లియర్గా అయితే రాలేదనమాట. అంటే ఫంక్షన్ హాల్లో ఆ లైట్స్ ఉండడం వల్ల కొంచెము మనకు బ్లాక్ కలర్లో అయితే వచ్చేసాయి ఈ ఫొటోస్. కానీ మనకు ఇంకా 10 డేస్ లోపల ఫొటోస్ అయితే వచ్చేస్తాయి కదా, అప్పుడైతే షేర్ చేస్తానమాట. ఇంకా ఫొటోస్ అయితే చాలా క్లియర్గా వచ్చాయి, వాళ్ళైతే మాకు చూపించారనమాట. అవి వచ్చాక మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది, చూసేయండి. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయిందనమాట ఫంక్షన్ అయితే. ఇంకా చాలామంది మా వాళ్ళు అయితే ఫ్రైడే పండగ ఉండడం వల్ల కొంతమంది రాలేకపోయారు. ఇంకా కరెక్ట్గా దీపావళి అలాగే పండగ రెండు రావడం వల్ల కొంతమంది అయితే మిస్ అయిపోయారనమాట.
కానీ ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది చూడండి. ఇంకా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. బర్త్డే ఫంక్షన్ అంటేనే పిల్లలు ఉండాలన్నమాట. బర్త్డే ఫంక్షన్లో ఎప్పుడైనా కానీ పిల్లలు ఉంటేనే ఆ ఫంక్షన్కి అందం ఉంటుంది. ఇంకా ఇదంతా చూసి మా వాడైతే ఆశ్చర్యపోతున్నాడు అనమాట. అటు ఇటు అటు ఇటు చూస్తున్నాడు.
2, 3. చాలే ఇంకా.
ఏ ఫోన్ అది క్లారిటీ
ఇది వస్తలేదా?
వస్తుంది బాగా.
వస్తుంది.
ఇంకా కేక్ కట్ చేస్తుంటే మా వాడైతే అస్సలు సపోర్ట్ చేయట్లేదు అనమాట. కేక్ కటింగ్ తర్వాత అందరివి ఫొటోస్ కూడా యాడ్ చేశాను. ఇంకా మనం ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తే బాగుంటుంది అనేసి నేనైతే ఇన్షాట్లో మ్యూజిక్ కూడా యాడ్ చేశాను. అయితే కొన్ని కొన్నిసార్లు మ్యూజిక్ ఫ్రీగా ఇస్తుంది. నేను చాలాసార్లు యూజ్ చేశాను కానీ కాపీరైట్స్ ఎప్పుడు రాలేదన్నమాట. కానీ ఈసారి మాత్రం కాపీరైట్స్ వచ్చాయి. అది నేను వీడియో అప్లోడ్ చేసిన 2 మంత్స్కి వచ్చిందనమాట. కాపీరైట్స్ వస్తే ఎన్ని వ్యూస్ వచ్చినా మనకైతే మనీ యాడ్ కావు. అందుకు చాలా బాధ వేసింది అనమాట. వ్యూస్ వచ్చిన తర్వాత మళ్ళీ రీ అప్లోడ్ అంటే చాలా కష్టమే కదా. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే కొన్నిసార్లు కాపీరైట్స్ అని చూపిస్తే వెంటనే తీసేస్తాను. అలా చూపించలేదు. ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత అయితే కాపీరైట్స్ అని వచ్చింది. ఇంకా ఏం చేస్తాం మనమైతే, ఇంకా మనీ అయితే యాడ్ కాదు కదా. ఈ వీడియో ఉన్నా కూడా యూజ్ లేదు. అందుకని నేనైతే వీడియోని డిలీట్ చేసి మళ్ళీ రీ అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ వీడియోని ఎడిటింగ్ చేయడానికి నాకు మళ్ళీ కొంచెం టైం పట్టింది. యూట్యూబ్ అంటే చాలామంది వీడియో తీసి పెట్టడమే అనుకుంటారు, కానీ దాని వెనకాల చాలా చరిత్రనే ఉంటుంది. అది మనం చాలా కష్టపడాల్సి వస్తుందన్నమాట. చాలా టాలెంట్ కూడా ఉండాలి. అంటే మనం ఎలా క్రియేట్ చేయాలి, ఎలా ఉంటే ఎలా వ్యూస్ వస్తాయి, అట్లా కొన్ని మనకు టాలెంట్ కూడా ఉండాలి. అంత ఈజీగా అయితే మనీ అయితే యాడ్ కావన్నమాట. కాకపోతే ఏదైనా కానీ మనకు వస్తే ఏదైనా ఈజీ అనిపిస్తుంది. అది మన ఇష్టం పైనే ఆధారపడి ఉంటుందన్నమాట. మనం ఎంత కష్టపడినా ఇష్టంగా చేస్తాము, అది ఇష్టమైన పనుల కోసము. కానీ కొన్ని ఏవైనా ఇష్టం లేని పనులు అవి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ వర్క్ చేయడం మనకి ఇష్టం లేకుంటుంది కాబట్టి అవి చాలా కఠినం అనిపిస్తాయి అన్నమాట. అలాగా నాకు ఇష్టమైన పని నేను ఎంత కష్టమైనా చేస్తాను. కానీ ఇష్టం లేని పని మాత్రం అసలు చాలా అంటే చాలా కఠినంగా అంటే కష్టంగా చేస్తానన్నమాట. నాలాగా ఇలా ఎంతమంది ఉన్నారో కూడా కామెంట్ చేయండి. కాబట్టి నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, మనం ఇష్టపడే పని ఏదైనా కానీ అది ఎంత కష్టమున్నా చేసుకుంటాం కదా. అలానే మనం ఇష్టం లేని పని ఏదైనా కానీ అంత ఇష్టం చేయము. అలాంటప్పుడు మనం ఏదైనా లైఫ్లో అంటే ఒక పొజిషన్లో సెటిల్ అవ్వాలంటే మనం ఇష్టపడే పనిని మాత్రమే ఎంచుకోవాలి. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని అందరి గురించి ఆలోచిస్తే మన ఇష్టమైన పనిని వదులుకొని వేరే దాన్ని అంత సంతృప్తిగా చేయలేము. అలాగే లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయలేమన్నమాట. ఇది నా ఒపీనియను. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే బర్త్డేకి ఎవరెవరు వచ్చారనేవి అయితే మొత్తం అయితే ఫొటోస్ అయితే యాడ్ చేశాను. ఇంకా కొంతమంది ఎవరైనా మిస్ అయితే మిస్ అయ్యుండొచ్చు, ఎందుకంటే ఫొటోస్ అయితే నేను తీసినవి కాదు. ఇంకా మొబైల్ అయితే పిల్లలకి ఇచ్చాను, వాళ్ళే తీశారు కాబట్టి ఇంకా నా దగ్గర ఉన్నాయన్నీ అయితే యాడ్ చేశాను. చాలామంది యూట్యూబ్ మాత్రమే ఎందుకు ఎంచుకుంటారంటే, అంటే బయటికి వెళ్ళి జాబ్ చేయలేక కాదు, ఇంకా ఏంటి అంటే పిల్లలు మనం దగ్గరుండి చూసుకుంటూ మనకంటూ ఒకటి ఉంటుంది కదా అనేసి అయితే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా అదే మనం బయట జాబ్ చేయాలంటే మాత్రం ఆ వర్క్ మీద మాత్రమే డిపెండ్ అవుతాము. ఇంట్లో అన్ని పరిస్థితులు అయితే అన్నీ చూసుకుంటూ ఉండలేము కదా. అట్లాంటప్పుడు ఇలా ఇది యూట్యూబ్ మాత్రమే నేను కూడా ఒకప్పుడు ఎంచుకున్నాను. కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనేది అంత ఈజీ అయితే కాదనమాట. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.